భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య జరిగిన నాలుగో టీ20 మ్యాచ్లో ఏకంగా 10 వికెట్ల తేడాతో మన భారత జట్టు గెలుపొందింది. అయితే ఈ క్రమంలో ఓపెనర్లు యశస్వి, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా సత్తా చాటారు. అద్భుతంగా ఆడి తిరుగులేని విజయాన్ని సాధించారు. అయితే ఇక్కడ యశస్వి జైస్వాల్ 93 పరుగుల వద్ద తన ఒక ఇన్నింగ్స్ పూర్తి చేసేసాడు. కానీ ఇక్కడ శుభ్మన్ గిల్ కారణంగానే యశస్వి జైస్వాల్ సెంచరీ చేయలేకపోయాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే శుభ్మన్ గిల్ వ్యక్తిగతంగా 58 పరుగులు చేసి అద్భుతంగా రాణించాడు. అదే క్రమంలో జైస్వాల్ కూడా అద్భుతంగా రాణించాడు 93 పరుగులతో. అయితే జట్టు విజయానికి ఇంకా 23 పరుగులు కావాల్సిన తరుణంలో జైస్వాల్ అక్కడ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు సెంచరీ పూర్తి చేసేందుకు మంచి అవకాశం వచ్చింది. కానీ గిల్ స్ట్రైక్ ఇవ్వలేదు, అతని వద్దే ఉంచుకున్నాడు. దీంతో అభిమానులు సోషల్ మీడియాలో అతన్ని ట్రోల్ చేస్తున్నారు. సెల్ఫిష్ అంటూ ట్రాక్ ట్రోల్ చేస్తున్నారు. జింబాబ్వేపై జైస్వాల్ సెంచరీ పూర్తి చేయకపోవడంతో శుభ్మన్ గిల్ ఫ్యాన్స్ తీవ్రమైన కామెంట్లు చేశారు. అవి ఏంటి అంటే, అసలు ఎందుకని శుభ్మన్ గిల్ ఇంత సెల్ఫిష్గా మారాడు, సెల్ఫిష్ గిల్ అంటూ కామెంట్స్ పెడుతూ వచ్చారు. అయితే ఇక యశస్వి జైస్వాల్కి కనుక స్ట్రైక్ రొటేట్ చేసి తనకి కనుక స్ట్రైక్ ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఆ 7 పరుగులతో తను మరొక అద్భుతమైన సెంచరీ సాధించుండేవాడు.